హెరిటేజ్ కోసం అమూల్ను చంపేసి పాల రేట్ల బాదుడు, బాదుడే బాదుడు. ఇది కూడా ఒప్పుకోవాలి, చేసినాడు కదా ఇది కూడా. ఇంటింటికి రేషన్ అందించే రే అందించే వాహనాలు తీసేసి ఆ రేషన్ ద్వారా సబ్సిడీకే సబ్సిడీకే కందిపప్పు ఇచ్చే కార్యక్రమం కూడా మానేసినాడు. ఆ బాధుడు కూడా ఒప్పుకోవాలి. ఇంతకుముందు రేషన్ కందిపప్పులు రేషన్ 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 ఇరవై ఐదు పర్సెంట్ తక్కువ డిస్కౌంట్తో వచ్చేది. ఇంటింటికి రేషన్ అందించే వాహనాలు తీసేశాడు. ఆ రేషన్ ద్వారా అందించే పప్పులు లాంటివి ఆపేయడం వల్ల పప్పుల పప్పుల ధరలు బాదుడే బాదుడు, అవి కూడా చేశాడు, అవి కూడా ఒప్పుకోవాలి. ఇలా అన్ని రకాలుగా బాదుడే బాదుడు కార్యక్రమానికి మొదలుపెట్టాడు. ఈ సంవత్సర కాలంలో ఏకంగా ఈయన తీసేసిన ఉద్యోగాలు ఎన్నో తెలుసా? మూడు లక్షల పైచిలకు ఉద్యోగాలు తీసేశాడు. కొత్త ఉద్యోగాలు ఇవ్వడం కదా దేవుడెరుగు, ఉన్న ఉద్యోగాలు దాదాపుగా మూడు లక్షల పైచిలకు ఉద్యోగాలు పోయాయి. రెండు లక్షల అరవై వేల వాలంటీర్ల ఉద్యోగాలు హూష్కాకి. ఈ రేషన్ బండ్లు నడిపే వాళ్ళు, వాళ్ళకొక హెల్పరు, బండి డ్రైవరు, తొమ్మిది వేల రెండు వందల బండ్లు, ఓ డ్రైవరు, ఒక హెల్పరు, ఒక ఇరవై వేల ఉద్యోగాలు హూష్కాకి. ఈ మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్లో పనిచేస్తూ ఉన్న ఈ డ్రైవర్లు, ఈ హెల్పర్లు, ఎండియూలు ఒక ఇరవై వేల ఉద్యోగాలు హుష్కాకి. బ్రేవరేజెస్ కార్పొరేషన్లో పనిచేస్తూ ఉన్న మరో పదహైదు వేల మంది అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ వాళ్ళు హుష్కాకి. ఇంకా ఫీల్డ్ అసిస్టెంట్లు వాళ్ళు వీళ్ళు నేను చెప్పాల్సిన పనులు అన్నీ కలుపుకుంటే మూడు లక్షల పైచులకే ఉద్యోగాలు హుష్కాకి ఈయన వచ్చిన తర్వాత. చంద్రబాబు దెబ్బకు పంటలకు ధరలు లేక రైతులు ఒకవైపున అల్లాడుతూ ఉంటే, మరోవైపున ధరలు పెరిగి చంద్రబాబు మోసంతో జనం కింద మీద పడతా ఉన్నారు. ఒకవైపున ప్రజల పరిస్థితి ఈ మాదిరిగా ఉంటే, రెండో వైపున గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఏమైనా మేలు జరిగిందా అంటే అది లేదు, అది శూన్యమే.
అది ఒక మోసమే. వస్తూనే ఐఆర్ ఇస్తానన్నాడు, అది పాయే. ఉన్న పిఆర్సీని రద్దు చేశాడు, కొత్త పిఆర్సీని ఇంతవరకు వేయలే. కొత్తది త్వరగా వేస్తే త్వరగా ఉద్యోగస్తుల జీతాలు పెంచాల్సి వస్తుంది అని చెప్పి వాళ్ళని అట్టా పొడిచా. మూడు డిఏలు పెండింగ్ ఇప్పటికే. ఈ జూన్ నెలాఖరికి వచ్చేసరికి, జూలై ఫస్ట్ వచ్చేసరికి నాలుగో డిఏ పెండింగ్, నాలుగు డిఏలు పెండింగ్ ఈ జూన్ ఈ జూలై ఒకటో తారీఖు వచ్చేసరికి. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మనం ఎంప్లాయీస్కి మంచి చేస్తూ ఎన్పిఎస్ను తీసేసి గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ తీసుకొని వచ్చి మనం ఎంప్లాయీస్కి మంచి చేస్తే దానిని తీసి ఓపీఎస్ తీసుకో ఓపీఎస్ తీసుకొస్తానన్నాడు. అక్కడ వెన్నుపోటు పొడిచా. దాదాపుగా ఉద్యోగస్తులకు ఇవ్వాల్సిన బకాయిలే ఇరవై వేల కోట్లు పైచిలుకున్నాయి. ఎవరైనా అడిగితే తోకలు కత్తిరిస్తా అంటాడు, భూస్థాపితం చేస్తామంటాడు. ప్రజలకు తానిచ్చిన వాగ్దానాలు వాగ్దానాలను ఎగవేయడానికి మాత్రం తాను తన ఎల్లో మీడియా ఇద్దరూ కూడా రకరకాల స్కెచ్లు వేస్తారు. సంపద సృష్టిస్తానన్న చంద్రబాబు నాయుడు గారు సంపద తన కళ్ళ ఎదుటే ఆవిరైపోతూ ఉంది. సంపద సృష్టిస్తానన్న పెద్ద మనిషి గవర్నమెంట్కి రావాల్సిన సంపద తన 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 జోబీలేకి, తన దొంగల ముఠా జోబీలేకి పోతా ఉంది ఆ డబ్బులంతా. దానివల్ల రాష్ట్రానికి సంబంధించిన ఆదాయాలు తగ్గుతూ ఉన్నాయి. సంపద సృష్టికర్త దేవుడు ఎరుగు, సంపద ఆవిరి కనిపిస్తూ ఉంది.